వ్యాధి నిర్ధారణ పరీక్షలతో అవసరం లేకుండా చేతి నాడీ విధానం వ్యాధిగ్రస్తుని యొక్క స్పర్శ ముఖ కవళికలు వ్యాధిగ్రస్తుని యొక్క పొజిషన్ను బట్టి ఇది ఫలానా వ్యాధి అని ఇంచుమించుగా అవగాహనతో అతి తక్కువ ఖర్చులతో మెరుగైన చికిత్సలు అందిస్తూ ఎంతోమంది ప్రాణాలు నిలిపిన డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారి వైద్యశాల నందు జాతీయ జెండా రూపశిల్పి మహనీయులు పింగళి వెంకయ్య గారి నూట నలభై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారు స్వచ్ఛంద సేవా సంస్థల గౌరవ అధ్యక్షులు కాదర భాష గారు యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఉద్దేశించి ప్రసంగించారు జాతీయ పతాక రూపశిల్పి మోహోన్నతమైన వ్యక్తి నిరాదరులు పెంగి వెంకయ్య గారు కృష్ణా జిల్లా మచిలీపట్నం దగ్గర పట్ల పెరుగుమంది గ్రామం నందు రెండు ఎనిమిది పద్దెనిమిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో జన్మించారు తర్వాత నాలుగు ఏడు పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో దిగబలైనారు వెంగళి వెంకయ్య గారు మన దేశానికే గర్వకారణం ఎన్నో ఉద్యమాలు చేశారు ఎంతో మంది అతనికి సహకరించారు ఒక పేద బ్రాహ్మణ కుటుంబులు నిర్మించారు వారు జాతీయ స్ఫూర్తితో ముందుకు సాగి జాతీయ పతాకాన్ని మూవ మూడు రంగుల జెండాని ఏ విధంగా రూపొందించాలి అని ఒక మంచి సద్విషంలో జాతీయ జెండాని తయారు చేశారు మరి ఆ మోహంతమైన వ్యక్తి ఈరోజు మనకు మనం అందరం కలిసి జయంతి జరుపుకోవడం నూట నలభై ఎనిమిదో జయంతి చాలా సంతోషకర విషయం ముఖ్యంగా కావుల్లో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలన్నీ కలిసి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారి నేత్రంలో నేతృత్వంలో ఈరోజు ఈ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకర విషయం మరి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు మా స్వచ్ఛంద సంస్థలకు ఎల్లవేళల సహాయ సహకారాలు ప్రేమాభిమానాలు పంచుతూ ఏ కార్యక్రమం చేసినా వారి యొక్క సహాయంతోనే మేము అన్ని రంగాలు కూడా రాణిస్తున్నాం రాబో రోజుల్లో కూడా సార యొక్క సహకారం తీసుకుంటూ అన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి పింగడి వెంకయ్య జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు తెలుపుకుంటూ వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ మన గౌరవ ప్రభాకర్ నాయుడు గారు మాట్లాడతారు మా హాస్పిటల్ ఆవరణలో ఒక మహోన్నతమైన వ్యక్తి తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలను జాతీయంగానే కాకుండా అంతర్జాతీయంగా ప్రసిద్ధికి తెచ్చిన మహనీయుడు పింగళి వెంకయ్య గారు మన జాతీయ పతాక రూపశిల్పి వారిని మీ అందరి సహకారంతో డాక్టర్ బా మిస్టర్ బాషా స్వచ్ఛంద సేవా సంస్థల గౌరవాధ్యక్షుడు ఇక్కడ స్వచ్ఛంద సేవా సంస్థలకు సంబంధించిన మీ అందరూ కూడా ఇక్కడికి చేసి మా హాస్పిటల్ ఆవరణలో ఈవాడ పెంగళి వెంకయ్య గారిని భరించుకోవడంలో నాకు ఎంతో మహద్భాగ్యంగా నేను భావిస్తున్నాను ఇదివరకే ఆయన గుర్తి కంప్లీట్గా ఆయన జన్మించిన స్థలాన్ని గురించి ఆయన ఎలా ప్రసిద్ధికి ఎక్కింది ఎప్పుడు ఆయన ఈ జాతీయ పతాకాన్ని కూడా విధించిన అభివృద్ధి రూపశిల్పం చేసింది అన్నీ కూడా ఆయన మనకు చెప్పారు అటువంటి మహనీయులను ఇంకా ఎటువంటి ఎంతోమంది వారిని గుర్తుపెట్టుకొని వారి జయంతి రోజుల్లోనూ వర్ధంతి రోజుల్లోనూ స్మరించుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం ఇది ఎంతో ఆదర్శప్రాయం ఇక ముందు కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు మీరు ఏ కార్యక్రమాలు చేపట్టినా నేను వైద్య వృత్తి రూపంలోనే కాకుండా ఈ విధంగా కూడా మీ అందరికీ వెనకాల నేను ఎందుకంటే మీ అందరికంటే నేను వయసులో పెద్దవాడిని కాబట్టి ఉండి మీ అందరినీ ప్రోత్సహిస్తూ మీకు సహకరిస్తానని ఇప్పుడు నాలుగు మంచి మాటలో నా రామచంద్రయ్య గారు చెప్పారు